హాయ్ అండి, నేను మీ నవీన. మీకు జ్యోతిష్యం మీద నమ్మకం ఉందా? నేనైతే బాగా నమ్ముతాను. ఏ పని చేసినా సరే ఫస్ట్ జ్యోతిష్యం చెప్పించుకొని బాగుంది అంటేనే చేస్తాను. సో జ్యోతిష్యం నమ్మకం ఉన్న వాళ్ళు ఈ రీల్ ని చూడండి. శ్రీ కోయా గురూజీ రామరాజు గారు చక్కని జ్యోతిష్యం చెప్తారు. అది కూడా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడుతుంది. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జోష్యం చెప్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నూరుకి నూరు శాతం పరిష్కారం చెప్పబడుతుంది. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయాలు, సినీ రంగం, విదేశీయానం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఇలా ఆ, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మీకు నివారణ కావాలి అనుకుంటున్నారా? మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి.